Welcome back to Umattha YouTube channel అండి. నేను చెప్పాను కదా ముందర బ్లాగ్లో ఆ అమ్మాయి అల్లుడు వస్తున్నారని చెప్పి పండక్కి వీళ్ళ కోసము ఎల్పిటి మార్కెట్కి వచ్చానండి. అది ఎల్బీ నగర్లో ఉంది. ఇక్కడ మొత్తం అంతా హోల్సేల్ షాప్సే అండి. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మొత్తం అన్నీ దొరుకుతాయి. కూకట్పల్లిలో వెళ్ళొచ్చు, కేపీహెచ్బిలో. ఏంటంటే సరే ఎల్పిటి మార్కెట్లో ఎలా ఉంటుంది, రేట్స్ ఎలా ఉంటాయి ఏంటని చెప్పి కనుక్కుందాము. అలానే తక్కువ ఉంటే కనుక పాపకి ఎలాగో పట్టు శారీస్ కొనాలి, ఎలాగో అల్లుడు గారికి తొలి పండగ పెద్ద పండగ కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఇష్టాలు ఉంటాయి కాబట్టి వాళ్ళిద్దరిని కలిసి తీసుకొచ్చాను. ఎలాగో దీనికి కూడా బట్టలు కావాలి కావాలి కావాలని ఓ ఇంట్లో ఏడ్చేసింది ఇలాగా. సరే అని చెప్పి ఇంకా పదండి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యామండి. చాలా పెద్దగా ఉందండి, అన్ని దగ్గర షాప్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ వరలక్ష్మి సిల్క్స్ అని, సిద్ధిల్ సిల్క్స్ అని, మహేష్ సిల్క్స్ అని, లక్ష్మీ నరసింహ సిల్క్ హౌజరీ అని అన్నీ ఉన్నాయి. అలానే ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉన్నాయండి. ఫస్ట్ టైం రావడం నేను కూడా. ఏ షాప్కి వెళ్దాం తనుష?
పైకి నుంచి అలా వెళ్ళి కిందకు వద్దాం.
సరే ఓకే, ఒకసారి పైకి వెళ్దాం పదండి. ఇలా ఉందండి చీరల షాప్కి వచ్చావా లేకుంటే నువ్వు బ్యూటీ పార్లర్కి వచ్చావా?
మనకు అద్దం కనిపిస్తే ఆగంగా ఏదో చేయక చేయక స్ట్రైటింగ్ చేసుకుని చూసుకుంటున్నాను సోకులు.
అబ్బా అందగత్తే. ఇలాగా చాలా షాప్స్ ఉన్నాయండి, అన్నీ దొరికేస్తాయి ఇక్కడ. చూసుకోవాలి మనం ఏ షాప్కి వెళ్తున్నాము, మనకి ఏం కావాలి ఏంటని చూసుకుంటే దాన్ని బట్టి చూడొచ్చు.
మమ్మీ అది ఎనీ ఐటెం నైంటీ నైన్ అంటే కిడ్స్ ఫ్యాషన్ అంటే దొరుకుతాయి కదా నాకు, పద వెళ్దాం.
కిడ్స్ ఫ్యాషనా? నువ్వు కిడ్వా?
యా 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 యా
పెద్ద బండవి కిడ్ అంట కిడ్. అయ్యో మళ్ళీ కమెంట్లు అంటారే, కొత్తగా పిల్ల అమ్మాయిని అలా అలా తిడుతుంది ఏంటండి అని ఇదో తలకనొకి. అబ్బబ్బబ్బబ్బబ్బ. ఇవన్నీ పట్టు శారీస్ ఏమో,
పట్టు సారీస్ అన్నీ ఉంటాయి మేడం, ఆల్ వెరైటీస్ ఉంటాయి.
అదే ఇటు వెళ్దాం అనుకుంటున్నాం. ఓకే
వెళ్ళండి.
మేడం, మాకు తెలియదు కదా ఎటు వెళ్ళాలి ఏంటన్నది. కొంచెం రూపలక్ష్మికి వెళ్తే కొంచెం అన్నీ బాగా దొరుకుతాయి అని చెప్పి సలహా ఇచ్చారు. ఎందుకంటే మేడం కూడా షాప్ ఉంది ఇక్కడ.
ఎల్పిటి మార్కెట్ మాది ఎల్బీ నగర్. మాది కూడా హ్యాండ్లూమ్ రెగ్యులర్గా వాష్ చేస్తుంటాను మేడం.
Okay,
రావచ్చు నేను బాగుంటాయి బ్యాగ్స్ అన్ని న్యాచురల్గా సాగుతూ ఉంటాయి.
అవును, అప్పుడు ఎత్తుకున్నాడు. అవును, బెల్ట్
thank you so much అండి. ఎట్ ప్రజెంట్ మేమైతే ఇప్పుడు ఎల్పిటి మార్కెట్లో రూపలక్ష్మి అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, ఇక్కడికి వచ్చాము. కలెక్షన్స్ మరి చూద్దాం సంక్రాంతికి ఎలా ఉన్నాయి ఏంటనేది.
గద్వాల్లో ఒకటి మించి ఒకటి వస్తూనే ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ గద్వాల్ పట్టు, గద్వాల్ కాటన్ ఎక్కువ పడేసేదన్నమాట. ఇలాగా ఫోల్డ్ చేసి ఇలా చేస్తారు కదా,
అవును, ఫోల్డింగ్ అనేది ఇదే వచ్చేస్తుంది.
ఇలా ఇలా వేసేసరికి ఏంటబ్బా ఇంత చిన్నగా ఫోల్డ్ చేశారు అనుకుందాన్ని.
గద్వాల్ స్పెషల్
అప్పటి నుంచి నాకు గద్వాల మీద చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో నేనైతే ఇక్కడ కొన్ని తీసుకున్నాను, బిల్లింగ్ చేస్తున్నారు. అక్కడ పాప తీసుకుంటుంది, ఏదో సెలెక్ట్ చేసుకుంటుంది. మేము ఎల్పిటి మార్కెట్ అని మామూలుగా ఇన్స్టాగ్రామ్లో చూశాను, నాకు తెలుసు, ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాను. కానీ అలా అవ్వకుండా ఈ సంక్రాంతికే ఈ సంవత్సరానికి రావాలని రాసిపెట్టింది ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత కొంచెం కన్ఫ్యూజన్ అండి, ఏ షాప్కి వెళ్ళాలి ఏంటి మాకు తెలియదు. అన్నీ మ్యాక్సిమం అన్నీ శారీ షాప్స్లా కనిపిస్తున్నాయి. సో కింద షాప్కి వెళ్ళాం కానీ మా అంటే బడ్జెట్ ప్రకారంగా మేము అనుకున్న శారీస్ ఎలా ఉండాలి అని అక్కడ మాకు దొరకలేదు. మళ్ళీ పైకి వచ్చి అలా చూస్తుంటే ఇక్కడ మాకు దేవీ సిల్క్స్ కనిపించిందండి. ఇక్కడైతే నా బడ్జెట్లోనూ అలానే ఇక్కడ శారీస్ కూడా చక్కగా, మేడం మీకు ఎంత కావాలి ఫస్ట్ నుంచి, అంటే మీ బడ్జెట్ ఏమనుకుంటున్నారంటే ఇలా చెప్పారన్నమాట. దాని తగ్గట్టు చూపించారు. నాకైతే కాంబినేషన్ మాత్రం బాగుందండి, శారీస్ కాంబినేషన్ బాగుంది. నేను ఫుల్ సాటిస్ఫైడ్. ఫస్ట్ కొన్ని శారీస్ ఫస్ట్ వేసేసరికి పక్కన పెట్టేశాను, అంటే మళ్ళీ దొరకవు అలాంటివి. ఇదిగోండి మళ్ళీ తెచ్చింది ఈ అమ్మాయి.
ఈ అమ్మాయి ఎప్పుడు బ్లాకేనండి, అంతేనా? బ్లాక్ అంటే పిచ్చి ఆ పిల్లకి. శారీస్ బాగున్నాయండి. ఎవరైనా రావాలనుకుంటే కనుక సంక్రాంతి కోసం కాదు, ఎంత హోల్సేల్ అండి. ఇక్కడైతే స్పెషాలిటీ మీకు పట్టు, ఇంకేంటండి పట్టు ఫ్యాన్సీ అన్నీ ఉంటాయంట. సో అన్నీ దొరుకుతాయండి. ఒకసారి మీరు కొంచెం దూరం అనుకోకుండా మనకి ఇక్కడ మెట్రో ఉంది, హ్యాపీగా దిగేయచ్చు. సిటీలోంచి ఏ మూలలో కూడా మెట్రో దిగేయచ్చు, బై వాక్ వచ్చేయచ్చండి మెట్రో నుంచి. అదండి, చూసారు కదా మా పండగ షాపింగ్ అయితే ఇలా అయిపోయిందండి. తనుష, నీకు నచ్చాయా శారీస్?
ఎస్, నాకు నచ్చిన శారీస్ నేను తీసేసుకున్నాను. పెళ్ళైన తర్వాత మా ఫస్ట్ పండగ కాబట్టి ఒక శారీ తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాను. మా బడ్జెట్లో వచ్చేసాయి.
అవును, నేను కూడా శారీస్ కొనుక్కుందాం అనుకున్నాను పండగకి. ఎందుకంటే పెళ్ళికి ఎక్కువ నేను తీసుకోలేదు, పిల్లలకి నేను ఎక్కువ వాళ్ళ మీద ఫోకస్ చేశాను పెళ్ళికి. సో నాకైతే అంతగా చీరలు తీసుకున్నా కూడా ఎప్పుడు అలా బీరువాలో ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే నాకు సంక్రాంతి ప్లస్ నా షూటింగ్ పర్పస్ కోసం కూడా నేను మామూలుగా ఊరికే క్యాజువల్గా తీసుకున్నానండి. కానీ మంచి సెలెక్షన్ అండి. నేను బిల్ చేస్తున్నప్పుడు ఒక ఆవిడ వచ్చి నాకు ఆ శారీ కావాలని అన్నారు. అంటే నేను సక్సెస్ఫుల్ అయినట్టే, నా సెలెక్షన్ బాగుంది, శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఎల్పిటి మార్కెట్ దేవి సిల్క్స్ ఎల్బీ నగర్లో ఉంటుంది. మీకు హోల్సేల్ ప్రైజెస్లో కావాలంటే కనుక ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీరు షాపింగ్ చేసుకోండి.
సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Umattha YouTube channel.
YouTube channel. Okay, bye అండి. నెక్స్ట్ వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.